విజయవంతం చేస్తాం. యుద్ధభేరి మహాసభను విజయవంతం చేస్తాం. పెంచాలి మెస్ ఛార్జీల వెంటనే.
పెంచాలి, పెంచాలి.
పెంచాలి మెస్ ఛార్జీల వెంటనే.
పెంచాలి, పెంచాలి.
హలో విద్యార్థి.
చలో వరంగల్.
హలో విద్యార్థి.
చలో వరంగల్.
హలో విద్యార్థి.
చలో వరంగల్.
జై. నిర్మించాలి సొంత భవనాలు వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి.
నిర్మించాలి సొంత భవనాలు వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి.
పెంచాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లకు మెస్ ఛార్జీలు వెంటనే.
పెంచాలి, పెంచాలి.
హలో విద్యార్థి.
చలో వరంగల్.
హలో విద్యార్థి.
చలో వరంగల్.
హలో విద్యార్థి.
చలో వరంగల్.
ఈరోజు తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్స్కు రావడం జరిగింది. ఈరోజు కలెక్టర్ హెడ్ క్వార్టర్స్ను మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ శాఖలను సందర్శించి అక్కడి నుంచి నేరుగా SC, ST, BC college hostel, సంక్షేమ హాస్టళ్లను మరియు ఇక్కడ నియరెస్ట్ ఉన్న గురుకులాలను మేము సందర్శించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టళ్లకు, గురుకులాలకు సొంత భవనాలు లేకపోవడం మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టళ్లకు మెస్ ఛార్జీలు సకాలంలో విడుదల చేయకపోవడం, ఇలా అనేక సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంక్షేమ హాస్టళ్లు, గురుకులాలను తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజిట్ చేయడం, అక్కడున్న సమస్యలను పరిష్కారం చేసే దిశగా ఆ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్కు రావడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మేము ఇక్కడ మీడియా సమావేశం పెట్టడానికి ప్రధాన ఉద్దేశం, రానున్న నవంబర్లో, నవంబర్ 22 తారీఖు రోజు విద్యార్థి యుద్ధభేరి మహాసభను చలో వరంగల్ కార్యక్రమం పేరు మీద విద్యార్థి యొక్క సంక్షేమ హాస్టల్ విద్యార్థుల యొక్క సమస్యల మీద పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమానికి ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వందలాది మంది విద్యార్థులు పాల్గొనే విధంగా పిలుపునిచ్చే క్రమంలో ఈ రోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో వందలాది మంది విద్యార్థుల యొక్క సమావేశంలో విద్యార్థులు, విద్యార్థి నాయకులు ఇక్కడ పాల్గొనడం జరిగింది. మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి. దాంతోపాటు పెండింగ్లో ఉన్న మెస్ ఛార్జీలను మరియు స్కాలర్షిప్లను మరి ఏమాత్రం పెంచకుండా ఉన్న, గత 8 ఏండ్ల నుంచి వెళ్ళి పెంచకుంటున్న మెస్ ఛార్జీలను వెంటనే పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ద్వారా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుండం అయిపోద్ది, పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది, హెచ్చరిస్తుంది. ఈ యొక్క డిమాండ్లో ప్రధాన ఉద్దేశం సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి. దాంతోపాటు వెంటనే వీళ్ళకు మెస్ ఛార్జీలు 1500 రూపాయల నుంచి వెళ్ళి 4000 రూపాయలు పెంచాలని మేము డిమాండ్ పెట్టినాం. తర్వాత ఏదైతే గత 3 సంవత్సరాల నుంచి ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్స్, స్కాలర్షిప్ను వెంటనే విడుదల చేయాలి. మరియు సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాన్ని తొలగించి శాశ్వత ప్రాతిపదికన వర్కర్లను, వార్డెన్లను నియమించాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంక్షేమ హాస్టళ్ల గురుకులాలలో వెంటనే స్పోకెన్ ఇంగ్లీష్ సెంటర్లు, దానికి సంబంధించిన డిజిటల్ లైబ్రరీలను వెంటనే ఏర్పాటు చేయాలి. దాంతోపాటు విద్యార్థులకు పార్టీలకు అతీతంగా ఏదైతే స్టూడెంట్ పే కమిషన్ ఉందో, మొన్న ఆకునూరు మురళి ఆధ్వర్యంలో నిర్మించిన కమిటీ, అది ఇంకా కూడా దానికి స్పష్టత లేదు, క్లారిటీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఆలోచించవలసిన అవసరం ఉందని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్ని డిమాండ్లను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం దిశగా ప్రయాణం చేయాలి. లేని పక్షంలో రానున్న 20 రోజులలో మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలను మేము తిరగడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మించి మేము ప్రభుత్వం మీద ఎంత పెద్ద పోరాటానికైనా సిద్ధమవుతామని తెలియజేసుకుంటూ, దీంట్లో ప్రధానమైన డిమాండు తెలంగాణలో రెండో ప్రభుత్వంగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ మాకు ఒక హామీ కూడా ఇచ్చింది. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తర్వాత దాని ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఈ పైన తెలుపబడిన అన్ని డిమాండ్లను రానున్న రోజులలో మాకు పరిష్కారం చేయకపోతే మేము ఖచ్చితంగా ఎంత పెద్ద పోరాటానికైనా టైగర్ are Krishna నాయకత్వంలో మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము ఈ యొక్క ప్రధాన కాజును మేము ఇక్కడ స్లోగన్స్ రూపంలో మేము తెలియజేస్తున్నాం. పెంచాలి మెస్ ఛార్జీలను వెంటనే.